అనుభవాలు పెరిగే కొలది మార్పులు చేసుకోవడం. ఆయన అనుభవాలు పెరిగే కొద్దీ ఎక్కువ సార్లు చూసేసరికి నేర్చుకునేసరికి ఉన్న జ్ఞానంనే మార్పులు అనేవి జరుగుతాయి. పూర్వం విమానంను చూసి పక్షి అనుకున్నాడు, కానీ దాని సౌండ్ చూసి అది పక్షి కాదు, అది వేరే రకమైనటువంటి ఇంకో రకమైనటువంటిది అని చెప్పి చేసుకుంటాడు. అంటే ఆకారం చూసేమో పక్షి అనుకున్నాడు ఫస్ట్ విమానం ఫస్ట్ టైం చూసినప్పుడు. దాని తర్వాత శబ్దం చూసి అది పక్షి కాదు వేరేది, ఆ విమానం సౌండ్ కూడా వేరేలాగా వస్తుంది కాబట్టి గుర్తించగలిగినటువంటి జ్ఞానంను మనకు ఆయన అవగాహన చేసుకుంటాడు. ఇది అనుగుణ్యం. సార్ నెక్స్ట్ సమతుల్యత. ఇది కూడా ఒక భావన. సమతుల్యత అంటే పిల్లలు ఎప్పుడు కొత్త సమాచారం వారి ప్రస్తుత స్కిమాటాకు సరిపోదని గుర్తిస్తే వారు సాంశీకరణం నుండి అనుగుణ్యం వైపు మల్లుతారు. అంటే దీని అర్థమైంది సార్, ఫస్ట్ ఏమో ఒక జంతువును అంటే ఒక పక్షిలాగా గుర్తించిండు, అది చూసింది సరికాదు, నేను గుర్తుపెట్టుకుంది ఏంది విమానం పోయినా కానీ ఒక పక్షి అనుకుంటున్నా, కానీ దాన్ని చేంజ్ చేసుకొని ఆయన అది కరెక్ట్ కాదు అని పోల్చుకొని ఒరిజినాలిటీ వైపు మారుతాడు. దాన్నే సమతుల్యత అని అంటారు. అంటే ఆయన ఊహించుకున్న దానికి ఫస్ట్ స్కిమాటా నుంచి మనం అనుగుణ్యత వరకు సాంశీకరణం వరకు మారడాన్ని సమతుల్యత అని అంటారు. సార్ పిల్లవాడు ఉదాహరణకు ఇక్కడ కూడా ఉంది సార్, నక్కను చూసి కుక్క అన్నప్పుడు అది పెద్దలు చెప్తారు అది కుక్క కాదురా నక్కనే అని అంటారు. అప్పుడు పెద్దలు సరి చేసిన తర్వాత మొదట మనస్సు పరిసరాల మధ్య అసమ అసమతుల్యత ఏర్పడుతుంది. అంటే ఇది కరెక్టా అది కరెక్టా అనేది ఏర్పడుతుంది. తర్వాత పిల్లవాడు అనుగుణ్యత ద్వారా కొత్త స్కీమా ఏర్పరచుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్ పిల్లిని చూసిండు, కుక్కను చూసిండు, ఈ కుక్క పిల్లి రెండు సేమ్ అనుకున్నాడు. పెద్దవాళ్ళు ఏం చెప్పారు, అది పిల్లి కాదు ఇది కుక్క అని చెప్పిండు. కానీ వాడు ఏం చేసుకున్నాడు, ఫస్ట్ నేను అనుకున్నదే కరెక్ట్ అనుకున్నాడు. కానీ తర్వాత ఏమైపోయింది, పిల్లేమో మియావని అరుస్తుంది, కుక్కనేమో బావుబావు అని అరుస్తుంది. అరే మా వాళ్ళు చెప్పిందే కరెక్టు అని చెప్పేసి సాంశీకరణం నుంచి అనుగుణ్యత వైపు మారుతాడు. దాన్నే సమతుల్యత అంటారు. నెక్స్ట్ వ్యవస్థీకరణం. పిల్లలు కొత్త స్కీమ్ స్కిమాటా స్కిమాటాలను రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కిమాటాలతో జత చేసి తిరిగి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను సృష్టించుకుంటారు. భౌతిక లేదా మానసిక నిర్మాణాలను సంక్లిష్ట వ్యవస్థలుగా సమన్వయపరిచి పరిచేదే వ్యవస్థీకరణ. ఇక్కడ వ్యవస్థీకరణ అంటే పాత స్కిమాటాలను కొత్త స్కిమాటాలు. పిల్లి ఉంది, పిల్లి గురించి మొత్తం వివరిస్తాడు చూడండి సార్. పిల్లులు నల్లగా ఉంటాయి అంటే ప్రతి ఒక్క జంతువు సపరేట్ సపరేటు లక్షణాలు కలిగి ఉంటాయి అని వ్యవస్థీకరిస్తాడు. సేమ్ అన్ని జంతువులు ఒకే రకంగా ఉంటాయి అని చెప్పి చేస్తాడు.
సార్ నెక్స్ట్ ఇది మెయిన్ ఇంపార్టెంట్ సార్. పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో నాలుగు దశలను ఏర్పాటు చేసిండు. ఫస్ట్ ఇంద్రియ ప్రచాలక దశ, సెన్సరీ మోటార్ స్టేజ్. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ, ప్రీ ఆపరేషనల్ స్టేజ్. నెక్స్ట్ మూర్త ప్రచాలక దశ, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్. అమూర్త ప్రచాలక దశ లేదా నియత ప్రచాలక దశ, దీన్ని ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. ఈ నాలుగు దశల గురించి మనం నేర్చుకుందాం సార్ ఇప్పుడు ఒక్కొక్క దానిపైన. ఫస్ట్ ఇంద్రియ ప్రచాలక దశ. ఇది ఎప్పటి నుంచి ఉంటుంది అంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల దాకా ఉంటుంది. అంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు అంటే శైశవ దశ వరకు ఉంటుంది. తన సొంత పిల్లల పరిశీలన నుండే జీన్ పియాజే ఇంద్రియ చాలక దశను ఆరు ఉపదశలుగా మార్చింది. అంటే దీంట్లో ఉన్నటువంటి ఇంద్రియ ప్రచాలక దశను మళ్ళీ ఆరు దశలుగా ఉపదశలుగా మార్చిండు. ఎవరిని అబ్జర్వ్ చేసి? తన సొంత పిల్లలను అబ్జర్వ్ చేసి పరిశీలించి ప్రయోగం ద్వారా ఆరు ఉపదశలుగా విభజించిండు. దాంట్లో సాధారణ ప్రతిచర్యలు, దీంట్లో సాధారణ ఫస్ట్ స్టేజ్ సాధారణ ప్రతిచర్యలు పుట్టిన నుండి ముప్పై రోజుల దాకా ఉంటుంది. పుట్టినప్పటి నుంచి ముప్పై రోజులు అంటే ఒక నెల ఉంటుంది. అసంకల్పిత చర్యల ద్వారా బాహ్య ప్రేరణకు ప్రతిస్పందన తెలియజేస్తుంది. అసంకల్పితంగా ఆయనకు తెలియకుండా ఆయనకు తెలియకుండా ఆయనంత లైన్నే ఒక చర్యలను ప్రవేశపెడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, అదే నెల లోపల ఉన్నటువంటి శిశువు యొక్క పెదాల పైన మనం చే చేతును ఇట్లా తీసుకొస్తే ఆ చేతునైనా తీసుకొని సపరియడం జరుగుతుంది, నోట్లో పెట్టుకొని చూషణం చేస్తాడు. అంటే ఆ తల్లి పాలిస్తుందని అనుకుంటాడు. అసంకల్పిత ప్రతిచర్య ఆయనకు తెలియకుండానే డైరెక్ట్ మన చేతి పెడితే దాన్ని చప్పరించడానికి వస్తాడు. దాన్ని ప్రాథమిక సాధారణ ప్రతిచర్య అని అంటాం. ఇది ఫస్ట్ స్టేజ్. నెక్స్ట్ ప్రాథమిక వృత్తాకార స్పందనలు. మరి ఫస్ట్ దానికి అలవాటయిండు, అసంకల్పిత దానికి అలవాటయిండు. తర్వాత మెల్లిగా మెల్లిగా ఆయన వేలును పెట్టుకొని సూచనం చేయడం జరుగుతుంది. దీన్ని ప్రాథమిక వృత్త మొదటి నెల నుండి నాలుగో నెల దాకా ఉంటుంది. తనకు తృప్తినిచ్చింది ఆ చూషణం చేయడం అనేది ఆయనకు తృప్తినిచ్చింది. సో సరళమైన చలనాత్మక కృత్యాలను తిరిగి చేయడం నేర్చుకుంటాడు, ఆయన కూడా ఏలు పెట్టుకోవడం నేర్చుకుంటాడు అన్నట్టు. నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార స్పందనలు నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్య ఉంటుంది. దీంట్లో ఏముంటది అంటే శిశువు తన దృష్టి తన శరీరం నుంచి వస్తువుల పైకి మారుతుంది. ఈ నాలుగు నుంచి ఎనిమిది నెలల్లో ఆయన శరీరం నుంచి ఆయన చేతులు అవి ఇవి కాకుండా ప్రతి ఒక్క వస్తువును నోట్లో పెట్టుకోవడానికి, అంటే ఆయన శరీరం నుంచి వేరే వస్తువుల మీదకి దృష్టి మారుతుంది అన్నట్టు. నెక్స్ట్ శబ్దం చేసే వస్తువును అది శబ్దం చేసేటట్టు చేస్తాడు. అంటే ఒక్కసారి మనం గజ్జెను ఊపినాం అనుకో ఆయన ముంగట, ఆయన కూడా చేతిలో పట్టుకొని దాన్ని ఊపడం జరుగుతుంది. అంటే శబ్దం చేసే వస్తువును ఇంకో ఎక్కువ శబ్దం చేయడం ద్వారా తృప్తి అనేది పొందుతాడు. ఇది మూడవ దశ. ఇది మూడో దశ అంటే పంపిస్తా సార్, లేకపోతే
అలా పెట్టలేకపోతే గ్రూప్.
నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార స్పందనల సమన్వయం. ఇది ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య ఉంటుంది. వస్తు స్థిరత్వం భావన ఏర్పడుతుంది. వస్తువు యొక్క స్థిరత్వం భావన ఏర్పడుతుంది. ఇది ఏ విధంగా పిల్లగాడు ఆడుతున్నటువంటి బొమ్మను తీసుకొని పోయి మనం దాస పెడితే అది ఈ ప్రపంచంలో ఎక్కడో ఉంది, కానీ వస్తువు అనేది వెళ్ళిపోలేదు, ఎక్కడనో దాచుకొని ఉంది అనే వస్తు స్థిరత్వం భావన, వస్తువు పర్మనెంట్గా ఉంది, ఒక థింగ్ పర్మనెంట్, ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అనే కాన్సెప్ట్ డెవలప్ అవుతుంది ఇక్కడ. నెక్స్ట్ తృతీయ వృత్తాకార స్పందనలు. ఇది పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల వరకు ఉంటుంది. ఇది పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు. వివిధ వస్తువులను కింద పడేసి అవి చేసే శబ్దాల మధ్య భేదాలు గమనించి ఒక ఆటలా ఆనందిస్తాడు. మీరు చూడండి, సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నటువంటి పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు మన జేబులోకి వెళ్ళి పెన్నులు తీస్తాడు, తీసి కింద పడేస్తాడు. మనం మళ్ళీ తీసుకొని పెట్టుకున్నాక మళ్ళీ తీసి మళ్ళీ పడేస్తాడు, మళ్ళీ తీసి మళ్ళీ పడే, అంటే దాన్ని ఒక ఆటలాగా చేసుకుంటాడు అన్నట్టు. వస్తువును కింద పడేసి ఆనందిస్తాడు, వస్తువును కింద పడేసి ఆనందించి అండ్ దీంట్లో యత్నదోష పద్ధతులను ఉపయోగిస్తాడు. యత్నదోష పద్ధతులను మనం తారండాయికు యత్నదోష పద్ధతులు అంటే తప్పులు చేస్తూ నేర్చుకుంటాడు కదా, అట్లాంటి పద్ధతులను ఈయన కూడా ప్రతిదానికి నేర్చుకుంటాడు. నెక్స్ట్ స్కీమా స్కిమాటాల అంతరీకరణ. ఇది ఐ ఆరవది స్కిమాటాల అంతరంగీకరణ. పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు వరకు నెల వరకు ఇరవై నాలుగు నెలల వరకు ఉంటుంది. అంటే టోటల్గా శైశవ దశ ముగిసేదాకా ఉంటుంది. అంతర్దృష్టిని ఉపయోగిస్తాడు, పరిశీలించగలిగే కృత్యాల నుంచి ఆలోచనల ద్వారా సమస్య పరిష్కారాన్ని ప్రారంభిస్తాడు. ఉదాహరణకు అందని వస్తువుకు స్టూల్ లేదా కుర్చీ ఎక్కి అందుకుంటాడు. సో ఇక్కడ లాస్ట్కు స్కిమాటాల అంతరి అంతరంగీకరణ అంటే ఆయన అంతర్దృష్టిని స్టార్ట్ చేస్తాడు అన్నట్టు సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు. ఈ రూమును చూసి ఆయన కావాల్సింది, మీరు ఇప్పుడు మ్యాక్సిమం పిల్లలు ఫ్రిడ్జ్ల కాడ ఉంటారు, అందరు అడిగి పోయిన తర్వాత చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఇంకేదన్నా ఏడబెట్టిర్రు అని అంటే డైరెక్ట్ వాళ్ళు ఫ్రిడ్జ్ కాడికే పోతారు. అంటే మొత్తము అబ్జర్వ్ చేసి ఫ్రిడ్జ్ కాడికే పోయి వాళ్ళు అక్కడ నిలబడతారు. లేకపోతే ఏదన్నా అందకపోతే కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన దానికి. మీరు ఇంకా బెడ్రూమ్లలో కానీ ఏంటన్నా చూస్తే ఫ్యాన్ కట్కలు వేస్తానికి బాగా హుషారుంటారు. ఫ్యాన్ కట్కలు లైట్లు కట్కలు వేసుకుంటూ బంద్ చేస్తుంటారు చిన్నపిల్లలు. సో అది అందకపోతే స్టూల్ కానీ దాన్ని ఎక్కి అందుకోవాల్సిన ఆలోచన అనేది దీంట్లో వాళ్ళకు వస్తుంది. సో ఇది ఇంద్రియ చాలక దశ, సెన్సరీ మోటార్ స్టేజ్. దీంట్లో ఆరు ఉపదశలు ఉంటాయి. మళ్ళా ఇది ఆరు ఉపదశలను ఎవరి మీద వేసిండు అంటే వాళ్ళ సొంత పిల్లల మీదే ప్రయోగం చేసి ఆరు ఉపదశలను కనిపెట్టిండు. సో ఇవి ఎగ్జాంపుల్స్ ద్వారా గుర్తుపెట్టుకోవాలి సార్. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ ఇది రెండు నుంచి ఏడు సంవత్సరాల దాకా ఉంటుంది. సంకేతాలు ప్రతీకలతో ప్రత్యక్ష చర్యలు జరుపుతారు. ఈ సంకేతాలు ఇస్తాడు, నేను తింటా అంటాడు, నేను వెళ్ళిపోతుంటా అంటాడు, బాగా చెప్తుంటాడు. ఇవన్నీ కూడా సంకేతాల ద్వారా ఇక్కడ నడుస్తుంది. సర్వాత్మక వాదం, ఇక్కడ ఒక పెద్ద కాన్సెప్ట్ వస్తుంది, సర్వాత్మకవాదం. అంటే జీవం లేని వస్తువులన్నిటికీ ప్రాణం పోస్తాడు, ప్రాణం లేని వస్తువులన్నిటికీ ప్రాణం పోస్తాడు. టెడ్డీ బీర్ను తీసుకొని, ఆయననే పిల్లగాడు, ఆమెనే చిన్నపిల్ల, టెడ్డీ బీర్ను తీసుకొని వాడికి స్నానం చేపిస్తుంది, అన్నం తినిపిస్తుంది, బొమ్మలాట. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారంటే ఆ ఆ మట్టితోటి చిన్న చిన్న పావులు తీసుకొని వంట చేసినట్టుగా యాక్టింగ్ చేస్తుంటది. సో ఇది సర్వాత్మక వాదం అనేది, సర్వాత్మక వాదం అనేది జీన్ పి పియాజే ప్రకారము పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. సర్వాత్మకవాదం ఏ దశలో ఉంటుంది అన్నప్పుడు పూర్వ ప్రచాలక దశ రెండు నుంచి ఏడు సంవత్సరాల వయసులో ఉంటుంది. నెక్స్ట్ దీన్నే మనము యానిమిజం లేదా జంతువాదం అని కూడా పిలుచు పిలుచుకుంటారు. సో దీన్ని సర్వాత్మకవాదాన్ని యానిమిజం లేదా జంతువాదం అని కూడా అంటారు. సో ఏ విధంగా అడిగినా క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో అహం కేంద్రవాదం ఉంటుంది. అహం కేంద్రవాదం అంటే ఈగో అనేది ఎక్కువ వస్తుంది, ఈగో సెంట్రిక్ అనేది వస్తుంది. దీంట్లో చుట్టూ ఉన్న ప్రపంచం అంతా తన చుట్టూ కేంద్రిక కేంద్రీకరించబడి ఉందనుకోవడం అహం కేంద్రవాదం. ఫస్ట్ నేను చెప్పిందే కరెక్ట్గా, నేను అన్నదే కరెక్టు అని చెప్పేసి బొమ్మలు కానీ ఏది కానీ నాకు కావాల్సిందే కరెక్టు అని చెప్పేసి నేను అనుకుందే కరెక్టు అని చెప్పి విద్యార్థులు అనుకుంటారు. తన అభిప్రాయాలు ఆలోచనలు తప్ప వేరే వాటి గురించి వినరు. అంటే వాళ్ళు అడిగింది బొమ్మ కొనియాలి అంతే. సో ఇక్కడ వాళ్ళకు అహం కేంద్రవాదం అనేది ఉంటుంది. తను నడుస్తుంటే సూర్యుడు నడుస్తున్నాడు, ఉదాహరణ చూడండి ఇక్కడ ఆమె నడుస్తుంటే సూర్యుడు కూడా తన ఎంబటినే నడుస్తున్నాడు అని భ్రమపడం లాంటిది. అంటే ఈ ప్రపంచం మొత్తం నా చుట్టే తిరుగుతుంది అని అనుకోవడం, ఇది అహం కేంద్రవాదం పూర్వ ప్రచాలక దశలో రెండవ దశలో ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొకటి అంతర్బుద్ధి దశ, దాంట్లోనే నాలుగు నుంచి ఏడు సంవత్సరాల మధ్య కాలంలో ఉంటుంది. వస్తువులను పోల్చడం, భేదాలు గుర్తించడం, వర్గీకరించడం, సామాన్యీకరించడం వంటి మానసి మానసిక చర్యలను చేయగలడు. ఫర్ ఎగ్జాంపుల్ వస్తువులను పోల్చడం, మనం ఒక మట్టి ముద్దను తీసుకొచ్చి ఒక రౌండ్గా వేసి ఒక పొడవుగా వేసి ఏది పెద్ద ఉంది ఏది చిన్న ఉంది అని అంటే వాటిని పోల్చగలుగుతాడు. సో దాన్ని అంతర్బుద్ధి దశ అని అంటారు. నెక్స్ట్ పదిలపరుచుకునే భావన లేదా కన్వ కన్వర్జేషన్. ఒక వస్తువుకు బాహ్యాకారంలో మార్పు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలు, గుణాలు మరియు పరిమాణం మారవు, అలాగే పదిలపరచబడి ఉంటాయి అనే భావన భావాన్ని పొంది ఉండకపోవడం. ఇక్కడ గుర్తిస్తాడు, కిలో పత్తి కిలో ఇనుము రెండు పెట్టినప్పుడు అవి రెండు సేమ్ వెయిట్ అయినప్పటికీ పత్తి పెద్ద ఉంది అంటాడు. అంటే దాని రూపం మార్చుకున్నా లేకపోతే ఏదైనా రూపం మార్చుకున్నా అవి వేరు వేరు ఉన్నాయని గుర్తిస్తాడు తప్ప అవి సేమ్ దాని యొక్క పరిమాణము అవన్నీ కూడా సేమ్ ఉంటాయని అవగాహన ఉండకపోవడం ఈ దశలో ఉండదు. దాన్నే పదిలపరుచుకునే భావన అని అంటాం. నెక్స్ట్ అవి పర్యాయాత్మకంగా అవి పర్యాయాత్మక భావన లోపం. ఇది ప్రతి తార్కిక ప్రక్రియ తిరిగి వెనుక కూడా చేయవచ్చు అనే భావన ఉండకపోవడం. త్రీ ఇంటూ సిక్స్ మనం టూ త్రీ ఇంటూ Three into two is equal to six, అదే two into three is equal to six అవుతుంది అని అనుకోడు. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే నీకు ఒక అక్క ఉందా అని అడుగుతాం, ఉన్నది అంటాడు. మరి ఆ అక్కకు తమ్ముడు ఉందా అంటే ఏమో తెలియదు అంటాడు. సో ఇది అవిపర్యాయాత్మక భావన లోపము. అంటే ఒక ఒక డైరెక్షన్లో చర్యను మాత్రమే తీసుకుంటాడు, మళ్ళీ దాన్ని ప్రతిచర్యలాగా తీసుకోడు, రెండో విధంగా ఆలోచించడు ఈ దశలో. అంటే ఈ నాలుగు నుంచి ఏడు సంవత్సరాల్లో నీకు అక్కుందా అంటే చెప్ చెప్పగలుగుతాడు, కానీ అక్కకు తమ్ముడు ఎవరైతాడు, నువ్వే అవుతావు అనేది చెప్పడు. నెక్స్ట్ దశ ఏడు నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఏడు నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఉంటుంది. పిల్లలు వాస్తవంగా కనిపిస్తున్న వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలు, ఉద్దేశాలతో కూడా వ్యవహరించడం నేర్చుకుంటారు. చూడండి సార్, ఇక్కడ ఏమిచ్చిందంటే పిల్లలు వాస్తవంగా కనిపిస్తున్న వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలు, ఉద్దేశాలతో కూడా ఉంటుంది. క్లాస్ రూమ్లో క్లాస్ రూమ్లో ఉన్నటువంటి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి పిల్లలను బోర్డు దగ్గర నిలబెట్టి, ఒక నలుగురు పిల్లలను బోర్డు దగ్గర నిలబెట్టి ఎవరు హైట్ ఉన్నారు, ఎవరు తక్కువ ఉన్నారు అని వరుస క్రమంలో నిలబెట్టమంటే వాళ్ళు ముంగట కనబడుతున్నటువంటి వస్తు మనుషులను చూస్తూ వాళ్ళ బ్రెయిన్లో పెద్దగా ఉన్న వాళ్ళని ముందు, తర్వాత తర్వాత అట్లా హైట్ వైజ్గా నిలబెట్టగలుగుతారు. కానీ వాళ్ళు బయటకు లేకున్నా వాళ్ళని బయటకు పంపించి క్లా మన క్లాస్ రూమ్లో ఎవరు పెద్దగా ఉన్నారు అంటే చెప్పకపోతారు. అంటే ఇక్కడ ఆలోచనను యూజ్ చేస్తున్నారు. ఏ ఆలోచనను యూజ్ చేస్తున్నారు? ఎవరు పెద్ద ఎవరు చిన్న అనేది కళ్ళ ముంగట కనబడుతున్నారు కాబట్టి వాటిని యూజ్ చేస్తున్నారు. అదే కళ్ళ ముంగట కనబడని వాళ్ళను చేయలేకపోతారు. ఇది మూర్త ప్రచాలక దశలో చేస్తారు. నెక్స్ట్ ఈ దశలో కాల, స్థల, సంఖ్యా భావనలు ఏర్పడి వస్తువులను అన్ని కోణాల నుండి అవగాహన చేసుకొని తార్కికంగా ఆలోచిస్తారు. అయితే వీరి ఆలోచనలు కంటికి ఎదురుగున్న వాటికే పరిమితం అవుతాయి. అంటే మనం కళ్ళ ముంగట ఉంటే మాత్రమే చెప్పగలుగుతారు, టైం చూడగలుగుతారు. టైం చూపించేసి టైం అంటే టైంకి సంబంధించింది కానీ, కాలానికి సంబంధించింది కానీ, సంఖ్యకు సంబంధించింది కానీ అవన్నీ కూడా, అంటే for example hundred hundred ninety eight ఈ రెండిట్లో పెద్దది ఏది అని అంటే మన బోర్డు మీద రాస్తే చెప్పగలుగుతాడు. కానీ మనం నోటి ద్వారా చెప్తే చెప్పలేకపోతాడు. మన మన క్లాస్లో హైట్ ఎవరు ఎక్కువ ఉన్నారు అని అంటే కళ్ళ ముంగట ఉంటేనే చెప్పగలుగుతారు, లేకపోతే చెప్పలేరు. ఇక్కడ కూడా ఉంది సార్. ఈ దశలో పిల్లవాడు తనకు అక్క ఉంటే తన అక్కకు తమ్ముడు ఉన్నాడని, అది తనే అని అర్థం చేసుకుంటాడు ఈ దశలో. ఇంతకుముందు దశలోనేమో అర్థం చేసుకోడు, కానీ ఇక్కడ మాత్రము అక్కకు తమ్ముడు ఉన్నాడు అని చెప్పేసి అది అయిననే అవుతాడు అని చెప్పేసి ఈ దశలో తెలుసుకుంటాడు. ఇది మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ.
ఇది పదకొండు నుంచి పదహారు సంవత్సరాల మధ్యలో ఈ దశ ఉంటుంది. అమూర్త భావనాత్మక ఆలోచనలు పెరుగుతుంది. అమూర్తం అని అంటే అబ్స్ట్రాక్ట్, కళ్ళ ముంగట లేకున్నా కానీ ఏదైనా సరే ఊహించుకోగలుగుతాడు. నెక్స్ట్ తార్కిక సామర్థ్యము, పరికల్పన చేయడము, వివేచన చేయడం, భిన్న కోణాలలో సమస్య పరిష్కరించడం, పరిష్కారం చేయడం సాధ్యమవుతుంది. భిన్న కోణాలలో మనం ఇంతకుముందు చెప్పినటువంటి ఎగ్జాంపుల్లో two into three is equal to సిక్స్ను అంటే సిక్స్ అనేది సిక్స్ అనే సంఖ్యకు ఏదైనా సరే గణిత చర్యలను చేసుకొని రండి అంటే ఆయన ప్లస్లో వేసుకొస్తాడు, మైనస్లో వేసుకొస్తాడు. సెవెన్ మైనస్ వన్ సిక్స్ అంటాడు, అంతే కదా sir. Four plus two six అంటాడు, టూ ఇంటూ త్రీ సిక్స్ అంటాడు, త్రీ ఇంటూ టూ సిక్స్ అంటాడు. ఈ విధంగా అనేక పర్యాయాల్లో ఆ సిక్స్ను అనేక గణిత చర్యలను చేయగలుగుతాడు. తార్కిక భిన్న కోణాల్లో సమస్య పరిష్కారం అనేది చేయడం జరుగుతుంది. హేతువాద నైపుణ్యాన్ని ఈ దశలో అభివృద్ధి పరుచుకుంటాడు. హేతువాద అంటే కారణాలతోటే ఉన్నటువంటి సమస్య పరిష్కారానికి ఈయన మొగ్గు చూపుతాడు అన్నట్టు. అంటే ఈ దశలో ఎక్కువగా నిజాన్నే నమ్ముతాడు, వాస్తవాలనే నమ్ముతాడు అన్నట్టు. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్, నైతిక వికాసం. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం. ఈయన కోల్బర్గ్ అనే శాస్త్రవేత్త, లారిస్ కోల్బర్గ్ అనేటైనా మనకు ఈ నైతిక వికాసం అనేది ఇచ్చిండు. మరి నైతికము అంటే నైతిక వికాసము, నైతిక విలువ అంటే ఏంది అసలు? నైతిక విలువ అంటే ఏది మంచి ఏది చెడు అనేది విద్యార్థి లేదా శిశువు ఎంచుకోవడం. అంటే సమాజ ఆమోదయోగ్యమైనటువంటి విలువలను ప్రదర్శించడము, అదే నైతిక వికాసము. సో నాకు మంచి పేరు రావాలి అంటే నేను ఏ విధంగా ఉండాలి అనేది నైతికం. ఏ విధంగా ఉంటే నాకు మంచి పేరు వస్తుంది అనేది ఇక్కడ నైతిక వికాసం అనేది కోల్బర్గ్ అనే శాస్త్రవేత్త మనకు ఇచ్చారు. దీనినే హెంజు పరికల్పన సిద్ధాంతం అని కూడా అంటారు. హెంజు పరికల్పన సిద్ధాంతానికి మరొక పేరు నైతిక వికాసం, కోల్బర్గ్ నైతిక వికాసం. ఓకేనా? నెక్స్ట్ ఇది నైతికము. నైతికం అంటే మొరాలిటీ. మొరాలిటీని ఆంగ్ల పదం మోరెస్ అనే లాటిన్ పదం నుండి తీసుకోవడం జరిగింది. ఏ పదం నుంచి తీసుకున్నారు? లాటిన్ భాష నుంచి మోరెస్ పదం నుంచి మొరాలిటీ అనే ఆంగ్ల పదం తీసుకోవడం జరిగింది. దీనికి అర్థం నీతిగా ఉండడం లేదా ప్రవర్తన తీరు లేదా సాంప్రదాయం. మనకు ఆల్రెడీ తెలుసు, సాంప్రదాయం అంటేనే ఆ సమాజ యోగ్యమైనటువంటిది, గతం నుంచి వస్తున్నటువంటిది. సో అంటే గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అనే భావనను తీసుకురావడం అన్నట్టు ఇక్కడ. నెక్స్ట్ పిల్లలు నైతిక భావనను నైతిక ప్రవర్తనను నేర్చుకోవడమే నైతిక వికాసం. డెఫినేషన్, పిల్లలు నైతిక భావనను నైతిక ప్రవర్తనను నేర్చుకోవడమే నైతిక వికాసం. వికాసం అంటేనే డెవలప్మెంట్, అంటే ఈ నైతికంగా కూడా వికాసం పొందాలి. నెక్స్ట్, తప్పొప్పుల మధ్య తేడాను గుర్తించగల వైఖరుల అభివృద్ధి చేసుకోగల సామర్థ్యమే నైతిక వికాసము. ఏది తప్పు ఏది, ఇప్పుడు ఆల్రెడీ మనకు మొబైల్ చూస్తున్నాం, మొబైల్ బాగా అలవాటైపోయింది పిల్లలకు, అది తప్ప కరెక్ట్ అనేది వాళ్ళకు తెలిసి ఉండాలి, అప్పుడే నైతిక వికాసం వస్తుంది. దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి మొబైల్ ఫోన్, లేకపోతే మనం ఎన్ని గంటలకు లేవాలి, మనము ఎటువంటి ఎదుటి వాళ్ళతోటి ఏ విధంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకునే సామర్థ్యం ఉంటేనే దాన్ని నైతిక వికాసం అనేది అంటారు. కోల్బర్గ్ ప్రతిపాదించినటువంటి నైతిక వికాసం, ఈయన హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లారెన్స్ కోల్బర్గ్. కోల్బర్గ్ ప్రకారం వ్యక్తిలో నైతిక వివేచన పెరిగే కొలది స్వీయ కేంద్రీకరణ తగ్గిపోతుంది. అంటే దీన్ని అర్థం చేసుకోండి సార్, ఇది ఇంపార్టెంట్గా అడుగుతాడు, ఇట్లాంటి డెఫినేషన్స్ని అడుగుతాడు. ఎందుకు అంటే స్వీయ కేంద్రీకరణ ఏ వికాసం పెరిగితే తగ్గిపోతుంది. అసలు స్వీయ కేంద్రీకరణము అంటే ఏంది? మనం అంటే సెల్ఫ్ సెంటర్డ్, నాదే స్వార్థము అన్నట్టు. ఇక్కడ స్వార్థం తగ్గిపోతుంది, నైతిక వికాసం పెరిగితే స్వార్థం తగ్గిపోతుంది. ఇట్లా కూడా అడుగుతాడు క్వశ్చన్. స్వీయ కేంద్రీకరణ తగ్గు, నైతిక వికాసము పెరిగే కొద్దీ స్వీయ కేంద్రిక వికాసం డాష్ తగ్గుతుంది, పెరుగుతుంది, సమానంగా ఉంటుంది, మార్పు ఉండదు. ఆ విధంగా కూడా అడుగుతాడు. అంటే ఇది విలోమానుపాతంలో ఉంటుంది సార్, ఇది విలోమానుపాతంలో ఉంటుంది. అంటే నైతిక వివేచన పెరిగితే, నైతిక వికాసం మంచిగా అయితే కేంద్రీకరణ, స్వీయ కేంద్ర అంటే స్వార్థం అనేది తగ్గిపోతుంది. సో కోల్బర్గ్ తన సిద్ధాంతంలో మూడు స్థాయిలను, ఇది కూడా అడుగుతాడు సార్, ఎన్ని స్థాయిలు ఎన్ని దశలు కోల్బర్గ్ నైతిక వికాసం అని అడుగుతాడు. మూడు స్థాయిలు ఆరు దశలు, అంటే ప్రతి స్థాయిలో రెండు రెండు దశలు ఉంటాయి, ప్రతి స్థాయిలో రెండు రెండు దశలు ఉంటాయి. ఫస్ట్ పూర్వ సాంప్రదాయక నైతిక స్థాయి, ఫస్ట్ స్థాయి పూర్వ సాంప్రదాయక నైతిక స్థాయి, ఇది నాలుగు నుంచి పది పది సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ స్థాయిలో రెండు ఉపదశలు ఉన్నాయి, మనం ఆల్రెడీ చెప్పినాం ఒక్కొక్క స్థాయిలో రెండు రెండు ఉపదశలు ఉంటాయి అని చెప్పేసి. ఫస్ట్ది ఏంటంటే విధేయత శిక్ష ఓరియంటేషన్. ఈ దశలో కేవలం శిక్షణ పడుతుంది, మనకు ఒక శిక్ష పడుతుంది అని చెప్పేసి మాత్రమే మనం ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్ మనదే టెట్దే తీసుకుందాం. ఇప్పుడు టెట్ క్వాలిఫై కాకపోతే ఒక శిక్ష పడుతుంది, మనకు ఒక పనిష్మెంట్ ఉంటుంది. దేనికి? ఎంప్లాయీ ప్రమోషన్లో డిమోషన్ తీసుకుంటారా, మరి లేకపోతే రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అంటారా, ఏదంటారు, ఏదో ఒక శిక్ష పడుతుంది అని చెప్పి మనం ఏం చేస్తున్నాం, దానికి ప్రిపేర్ అవుతున్నాం. అంటే కేవలం శిక్షకు భయపడి శిక్షకు భయపడి మనం ఒక పని చేయడమే, దాన్ని విధేయత శిక్ష ఓరియంటేషన్ అంటాం. అంటే ఇంట్లో కూడా హోంవర్క్ చేయకపోతే టీచర్ శిక్షిస్తాడు కాబట్టి హోంవర్క్ చేయాలి.
అంటే అంటే ఇక్కడ మనకు హోంవర్క్ చేసుకుని వచ్చిందంటే వానికి నైతిక విలువ ఉందన్నట్టు. కానీ ఏ విధంగా వచ్చింది? అది భయం వల్ల వచ్చింది, శిక్ష అనే భయం వల్ల వచ్చింది. కాబట్టి ఇది విధేయత శిక్ష ఓరియంటేషన్ అంటాం దీన్ని. విధేయత శిక్ష ఓరియంటేషన్ అంటే భయం వల్ల, శిక్ష పడుతుంది అనే భయం వల్ల, నన్ను కొడతారు అనే భయం వల్లనే మనం వర్క్ చేయడం. నెక్స్ట్ రెండవ దశ సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ ఓరియంటేషన్. దీంట్లో రెండవ దశ సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ ఓరియంటేషన్. ఈ దశలో ఏం చేస్తాడు చూడండి, పిల్లలు బహుమతులు పొందాలని ఉద్దేశంతో ప్రవర్తిస్తారు. వీరిలో పరస్పర పరస్పరత కనబడినప్పటికీ అది నిజమైన న్యాయభావనతో కాకుండా వస్తున్నారు. అంటే ఇక్కడ రెండిచ్చిండు, పరస్పరత కనబడుతుంది కానీ నిజమైన న్యాయభావతో లేదు. అంటే ఇక్కడ గిఫ్ట్కే చదవగలుగుతారు. అరే మీరు హండ్రెడ్ డేస్ అటెండెన్స్ ఉందనుకో, అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటే మీకు గిఫ్ట్ ఇస్తా అంటే వాడు రోజు వస్తాడు. అంటే వాడు నిజాయితీగా రాడు, ఓన్లీ దేనికోసం వస్తాడు? గిఫ్ట్ కోసమే వస్తాడు. అంటే ఇది బహుమతులకు ఆశించి వచ్చేటువంటి దశ. సో ఇది రెండవ దశ. నెక్స్ట్ ఇక్కడ నాకు రూపాయి ఇస్తేనే నువ్వు చెప్పినట్లు విని హోంవర్క్ చేసుకుంటావు. అంటే ఏదో ఒక బహుమతికి ఉంటాడు, ఆ బహుమతి వల్లనే ఆయన నడిపిస్తుంది, ఆ బహుమతి ఆయనను నడిపిస్తుంది. ఇది రెండవ దశ. నెక్స్ట్ ఇది స్థాయి టూ, ఒక స్థాయి అయిపోయింది. ఇంకో స్థాయి టూ సాంప్రదాయ నైతికత. పూర్వ సాంప్రదాయ నైతికత అయిపోయింది, సాంప్రదాయ నైతికత. దీంట్లో కూడా రెండు స్థాయిలు ఉన్నాయి. దానికంటే ముందు ఈ స్థాయిలో వ్యక్తులు సాంఘిక నియమాలకు కట్టుబడి ఉండడం ముఖ్యమని భావిస్తారు. అంటే సమాజంలో జ మంచి బాలుడు లేదా బాలిక నీతి, నేను గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అట్లా ఉండాలనుకుంటున్నా క్లాస్లో కూడా. సో నేను సార్ వాళ్ళ దృష్టిలో పడాలనుకుంటున్నా ఆ దశ. ఈ దశలో ఇతరులు మం ఇతరులతో మంచి సంబంధాలు ఉండే ప్రవర్తనను మంచి ప్రవర్తనగా భావించడం జరుగుతుంది. ఈ దశలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వేరేటోళ్ళతోటి కొట్లాడకుండా, వాళ్ళని తిట్టకుండా, వాళ్ళని ఏమనకుండా వాళ్ళతోటి మంచిగా మాట్లాడితే వీళ్ళు డిసిప్లిన్ ఉన్నటువంటి పిల్లలు, మంచోళ్ళు అని చెప్పి నన్ను నాకు మంచి ప్రవర్తన ఇస్తారని చెప్పి అదే మంచి ప్రవర్తన అని వాళ్ళు అనుకోవడం. అయిష్టత తిరస్కరణను తప్పించుకోవడం కోసం మంచి అబ్బాయి మంచి